నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. నిన్న గుంటూరులో జరిగిన ఏదైతే మిర్చి యార్డ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నానా బీభత్సం సృష్టించారు. ఎన్నికల కమిషన్ కోడ్ ఉల్లంఘించి పోలీసులు రావద్దన్నా సరే ఆయన నిన్న మిర్చి యార్డ్కి రావడం జరిగింది. సో సరైన భద్రత పోలీసులు నాకు గవర్నమెంట్ కల్పించలేదని ఈరోజు గవర్నర్ని కలవబోతున్న వైసీపీ ముఖ్య నేతలు అందరూ కూడా ఈరోజు గవర్నర్ని కలవబోతున్నారు. సో ఎవరెవరు కలవబోతున్నారు, ఎందుకు కలవబోతున్నారు అని పూర్తి అంశాలు మా కరెస్పాండెంట్ రాఘవ ఉన్నారు, అతను అడిగి తెలుసుకుందాం. సో రాఘవ, చెప్పండి, ఎవరెవరు కలవబోతున్నారు, ఎందుకు కలవబోతున్నారు?
జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నో జగన్మోహన్ రెడ్డి నిన్న జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ తను ఉన్నా సరే, మాజీ ముఖ్యమంత్రి హోదా ఉన్నా సరే, జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ అయితే మిర్చి యార్డుకి వద్దన్నా సరే ఈసీ నిబంధనలకు వ్యతిరేకంగా అయితే రావడం జరిగింది. అక్కడ అనేక సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు గుమ్ముగూడిన పరిస్థితి ఉంది. ఈ ఈ క్రమంలో ఒక మాజీ ముఖ్యమంత్రికి రోప్ సెక్యూరిటీ కూడా కనీసం పోలీసులు కల్పించలేదంటూ పెద్ద ఎత్తున అయితే వైసీపీ నాయకులు ఆరోపణ చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సెక్యూరిటీ, అదేవిధంగా వైసీపీ నేతలే స్వయంగా రోప్ పట్టుకుని జగన్మోహన్ రెడ్డిని అక్కడ రైతుల దగ్గరికి తీసుకెళ్ళడం అయితే జరిగింది. అయితే ఈసీ పదే పదే చెప్తుంది ఇక్కడికి మీరు రావద్దు, ఇక్కడ మీకు పర్మిషన్ లేదని చెప్పడం, ఎమ్మెల్సీ కోర్టు అమల్లో ఉందని చెప్పడం కూడా జగన్మోహన్ రెడ్డి బేఖాతరు చేశారనేది చెప్పాలి. అయితే ఈ నేపథ్యంలో పోలీసులపై కూడా ఇవాళ గవర్నర్ని కలిసి పోలీసులపై మాకు సెక్యూరిటీ కల్పించలేదంటూ కూడా ఫిర్యాదు చేయడం వైసీపీ నాయకులు అయితే వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ముఖ్య నేతలు ఎవరైతే బొత్స సత్యనారాయణ కావచ్చు, అదేవిధంగా అంబటి రాంబాబు, తేళ్ల అప్పిరెడ్డి, వెల్లంపల్లి శ్రీనివాస్, మేరుగు నాగార్జున మరి కొంతమంది ముఖ్య నేతలతో అయితే నేడు గవర్నర్ని కలిసే ప్రయత్నం అయితే చేస్తారు. పోలీసులు మాజీ ముఖ్యమంత్రికి జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న వ్యక్తికి అయితే కనీసం పోలీసులు రోపు కూడా సౌకర్యం కల్పించలేదు, సిబ్బంది సెక్యూరిటీ కల్పించలేదు అంటూ కూడా గవర్నర్కి ఫిర్యాదు చేస్తామంటూ కూడా వారు వారు వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే పోలీసులు వెర్షన్ అయితే కనుక తాము ఎమ్మెల్సీ కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా రావద్దు అని చెప్పినా సరే నిబంధనలకు వ్యతిరేకంగా ఆయన వచ్చారని, ఇక్కడ మిర్చి యార్డ్లో ఇక్కడ జనం అందరూ ఒక్కసారి గుమ్మిగూడారని, ఎమ్మెల్సీ కోడ్ నిబంధనల్లో ఆయన పూర్తిగా తొంగలోకి దొక్కారంటూ కూడా పోలీసుల వైఖరి, అటు కూటమి ప్రభుత్వం వైఖరి నుంచి కూడా వస్తున్న పరిస్థితి. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్లుగా నేను ఖచ్చితంగా వచ్చి తీరుతాను, రైతుల సమస్య తెలుసుకుంటానంటూ కూడా రావడం, అక్కడ ఒక్కసారిగా వైసీపీ నాయకులు కార్యకర్తలు అందరినీ అక్కడ తరలించడం, ఏదైతే లోకల్ నాయకులు అందరూ ఉన్నారో అతను ఒక్కసారి గుంటూరు మొత్తం కూడా చుట్టుపక్కల ఉన్న వారందరినీ కూడా అక్కడ పనిగట్టుకుని అయితే తరలించడం జరిగింది. అయితే నిన్న పెద్ద ఎత్తున అయితే అక్కడ జన పాల్గొన్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో వారికి వారే సెక్యూరిటీ కల్పించుకున్నట్లుగా రోపు సెక్యూరిటీ కల్పించుకుని లోపలికి వెళ్ళి రైతులను కలవడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడారనేది తర్వాత విషయం. కానీ
రాఘవ, ఒక్కటే, నిన్న ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో మిర్చి యార్డ్ దగ్గర రైతుల మీద కూడా దాడి జరిగింది అన్నట్టుగా ఒక వార్త వస్తుంది. ఆ వార్త మీద కొంచెం క్లారిటీ ఇస్తారా?
అది ఖచ్చితంగా ఈ ఏదంటే వైసీపీ నాయకులు ఏదైతే అక్కడ రైతులు తమ పా తమ హయాంలో ఏం చేశారు, తమ హయాంలో కూడా ఇదే రకంగా ఉంది కదా, తక్కువ రేటే ఉంది కదా, అప్పుడు రాని ఇప్పుడు ఎందుకు మమ్మల్ని కలవడానికి వస్తున్నారు అంటూ కూడా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేయడం, ఈ నినాదాలు తట్టుకోలేక అక్కడ ఉన్న వైసీపీ కార్యకర్తలు కొంతమంది అత్యుత్సాహం చూపించి అయితే రైతుల మీద కూడా దాడి చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఎందుకంటే అక్కడ సెక్యూరిటీ, పోలీస్ సెక్యూరిటీ ముందు కల్పించలేము, ఇక్కడ ఎమ్మెల్సీ కోడ్ అమల్లో ఉంది, ఎమ్మెల్సీ కోడ్ అమల్లో ఉంది కాబట్టి మీరు రావద్దు, ఇక్కడ మిర్చి యార్డ్లో ఎటువంటి బ్యానర్లు కానీ ఎటువంటి అనుమతులు లేవు, ఇక్కడ రాజకీయ సమావేశాలు సభలకు అనుమతులు లేవు అంటూ కూడా మొదటి నుంచి కూడా మిర్చి యార్డుకి సంబంధించిన అధికారులు కూడా మైక్ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అయితే ఈ క్రమంలో ఈసీ కూడా జగన్మోహన్ రెడ్డి రాసిన లేఖకు మీరు రావద్దంటూ కూడా రిప్లై ఇవ్వడం కూడా జరిగినా సరే జగన్మోహన్ రెడ్డి అయితే దాన్ని బేఖాతరు చేస్తూ నేను రైతులను కలుస్తాను, రైతుల సమస్యలు తెలుసుకుంటాను అంటూ రైతుల మీద ఏదో ప్రేమ ఉన్నట్లుగా ఆయన వచ్చి రావడం జరిగింది. ఈ క్రమంలో అక్కడ కొంత రైతుల మీద కూడా దాడి చేయడం జరిగింది. అయితే అక్కడ సెక్యూరిటీ ప్రధానంగా వైసీపీ నేతలు అయితే సెక్యూరిటీ గురించి అయితే మాట్లాడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే తమ నేతకు జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న వ్యక్తికి మాజీ ముఖ్యమంత్రికి సెక్యూరిటీ ఎందుకు కల్పించలేదంటూ కూడా ఇవాళ పెద్ద ఎత్తున అక్కడ అక్కడే అక్కడే అంబటి రాంబాబు లాంటి వ్యక్తులు అయితే మాట్లాడడం జరిగింది. ఈ క్రమంలో నేడు గవర్నర్ అయితే కలవనున్నారు. గవర్నర్ కలిస్తే ప్రభుత్వ వైఖరి మాత్రం మేము కల్పించము, ఎందుకంటే రావద్దని ముందే చెప్పాము, ఇక్కడ సభలో సమావేశాలు నిర్వహించకూడదు, ఎమ్మెల్సీ కూడా అమల్లో ఉంది, ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రావద్దు అంటూ కూడా వారు వ్యతిరేకించినప్పటికీ ఆయన రావడం కూడా మళ్ళా సెక్యూరిటీ లేదంటూ వారే వెళ్ళి గవర్నర్కి ఫిర్యాదు చేయడం, గవర్నర్ ఏ విధంగా రియాక్ట్ అవుతారు, జనరల్గా ఇలాంటి విషయాల్లో గవర్నర్ పెద్దగా రియాక్ట్ అయ్యే అవకాశం ఉండదు, సరే అంటారు. అయితే తర్వాత ఏ యాక్షన్ తీసుకుంటారు, గవర్నర్కి అందులో ఎంతవరకు నిజం ఉందనిపిస్తుంది? ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి కనీసం రోప్ సెక్యూరిటీ అయినా కల్పించాలా, లేదంటే ఎమ్మెల్సీ కోడ్ అమల్లో ఉంది కాబట్టి రావద్దన్నా సరే వచ్చారు కాబట్టి దాన్ని లైట్ తీసుకోవాలా, ఇవన్నీ కూడా గవర్నర్ ఏమంటారు, గవర్నర్కి సంబంధించిన రియాక్షన్ అయితే మనం కొంచెం వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఏదైతే కూటమి నేతల మటుకు ఖచ్చితంగా రావద్దని చెప్పినా సరే వచ్చారు కాబట్టి మేము సెక్యూరిటీ కల్పించమంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
Okay right, thank you Raghava.